హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో పందిరి చిక్కుడుకాయలతో ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా పొడి కొట్టు వేసి చేస్తే సూపర్గా రుచి అనేది అద్దిరిపోతుందండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఎలాగైతే పొడి కొట్టు వేసి ఫ్రై చేస్తారో ఆ ప్రాసెస్లో ఈరోజు నేను మీకు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. మరి లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ చిక్కుడుకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను అర కేజీ దాకా పందిరి చిక్కుడుకాయల్ని తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఒలుచుకున్నానండి. మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజుగా ఒలుచుకుంటే ఉప్పు కారం పట్టి రుచి బాగుంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ చిక్కుడుకాయలన్నిటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి. మనం వేసుకున్న వాటరు చిక్కుడుకాయల్లో ఎగిరిపోయేంత వరకే వేసుకోవాలి, ఎక్కువైతే అస్సలు వేసుకోకూడదు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈ చిక్కుడుకాయలు ఉడికేలోపు మనం పొడిని తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి ఆరేడు వరకు ఎండుమిరపకాయల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడు వేసాం కాబట్టి ఈ పొడికి సరిపడా ఉప్పును వేసుకొని వీటిని కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం చిక్కుడుకాయల మీద మూత తీసి చూద్దామండి. ఈ చిక్కుడుకాయల్ని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయాయి కదా. ఇలా కొంచెం చిక్కుడుకాయలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. నెక్స్ట్ అయితే ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మీకు రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఆవాల్ని వేసుకోండి అర టేబుల్ స్పూన్ దాకా. నెక్స్ట్ ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అరకప్పు దాకా పొడుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన ఉల్లిపాయ ముక్కల్లోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయల్ని వేసుకోండి. ఒకవేళ మీరు ఉడికించేటప్పుడు కొద్దిగా వాటర్ ఏమన్నా మిగిలాయి అనుకోండి, పర్వాలేదండి, వాటర్తో సహా తాలింపులో వేసేసుకొని అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక రెండు నిమిషాల వరకు వేపుకోండి. అదే మీకు వాటర్ లేదనుకోండి చిక్కుడుకాయల్లో మీడియం ఫ్లేమ్ మీద వేపుకోండి. మనం హై ఫ్లేమ్ మీద పెట్టి వేపితే ఆ వేడికి వాటర్ అనేది తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట.
ఇలా రెండు మూడు నిమిషాలు వేపుకుంటూ ఉన్నట్లయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ చిక్కుడుకాయ ముక్కలన్నీ ఇలా కొంచెం రోస్ట్గా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కారపొడిని వేసుకోండి. ఇక్కడ నేను కొత్తిమీర తరుగు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు కారపొడి వేసిన తర్వాత కూడా మరొక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే కారపొడి పచ్చివాసన పోయి తాలింపు బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ తాలింపు తయారైందండి. ఈ తాలింపుని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే రసంలో పప్పుచారులోకి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.